ఈ వెంచర్ సంబంధించి ఆల్రెడీ అయితే కనుక మన ఛానల్ అయితే కనుక వీడియో రావడం అయితే జరిగిందండి. అప్పుడు వచ్చేసి మనకు ఒక సెంటు కాస్ట్ ఇక్కడ వచ్చేసి 1,10,000 అనేది పెట్టినారనమాట. ప్రజెంట్ సిచ్యువేషన్ తగ్గట్టు అయితే కనుక మనకు 85,000కు ఒక సెంటు రేటుతో సేల్ అనేది చేస్తున్నారండి. అవి కూడా లిమిటెడ్గా అయితే కనుక సేల్కి అయితే ఉన్నాయండి. అన్ని ఈస్ట్ ఫేస్ ఉన్నాయి. 3 సెంట్లు 800 లింకులు, 3.5 సెంట్లు ఉన్నటువంటి బిట్లు అయితే కనుక ఇక్కడైతే సేల్ అయితే ఉన్నాయండి. మనకు వచ్చేసి 24 అడుగులు రోడ్ అనేది వస్తుంది. ఇక అడ్రస్ విషయానికి వస్తే కనుక మనకి ప్రొద్దుటూరు రామేశ్వరం నుండి ధర్మల్ వెళ్ళే రోడ్లో వచ్చేసి ఈ వెంచర్ అయితే కనుక వస్తుందండి. ఇక్కడ వచ్చేసి మనకు జగనన్న కాలనీ ముందరనే అయితే కనుక ఈ వస్తుందండి. ఈ వెంచర్ వచ్చేసి ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది మెయిన్ రోడ్ అనమాట. ఈ మెయిన్ రోడ్ నుండి మనకు వచ్చేసి జగనన్న కాలనీ బ్యాక్ సైడ్ వరకు అయితే కనుక ఈ వెంచర్ అయితే కనుక ఉందండి. మీకు ఎవరికైనా ఇక్కడ తీసుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఒకసారి లైవ్ వచ్చి వీడియో చూడండి. అలాగే మీకు నచ్చితేనే కొనుగోలు చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తాను. మోర్ ఇన్ఫర్మేషన్ కోసము డిస్ప్లే మీద ఉన్న నెంబర్ కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కోవాల్సిందిగా తెలియజేస్తున్నాను. ఈ వెంచర్ సంబంధించి జీపీఎస్ లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో అయితే కనుక ప్రొవైడ్ చేస్తానండి. అక్కడైతే మీరు గమనించగలరు. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వారు ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. లిమిటెడ్గా అయితే కనుక ఫ్లాట్స్ అనేది సేల్కి అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి.